హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ potentiometer ని, అంటే ఇది పార్ట్ అని కూడా అంటారు, ఈ potentiometer ని మల్టీమీటర్తో ఎలా చెక్ చేయాలనో చూద్దాం. చాలా సింపుల్గా మల్టీమీటర్తో చెక్ చేసుకోవచ్చు. ఈ potentiometer కి 3 టెర్మినల్స్ ఉంటాయి. ఇది 1 2 3. ఈ పార్ట్ మీదనే 1 2 3 నెంబర్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ potentiometer ని ముందుగా ఈ సాఫ్ట్తో పూర్తిగా బ్యాక్ చేసుకోవాలి. బ్యాక్ అయినా చేసుకోవచ్చు, ఫ్రంట్ పూర్తిగా ముందుకైనా తిప్పుకోవచ్చు, పూర్తిగా బ్యాక్ అయినా తిప్పుకోవచ్చు. నేను బ్యాక్ తిప్పుకున్నాను పూర్తిగా. ఇప్పుడు మల్టీమీటర్తో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మల్టీమీటర్ని తీసుకొని ఓమ్స్ మోడ్లో పెట్టుకోవాలి. ఇది ఆటోలో ఉంది, ఓమ్స్ మోడ్లో పనిచేస్తుంది. ఇప్పుడు ఎలా చెక్ చేయాలో చూపిస్తాను. ఈ మల్టీమీటర్ ప్రోబ్స్ 1 నెంబర్కి 2 నెంబర్కి పెట్టి రెసిస్టెన్స్ చెక్ చేసుకోవాలి. ఈ సాఫ్ట్ అనేది స్లోగా ముందుకి తిప్పుకోవాలి. రెసిస్టెన్స్ అనేది స్లోగా పెరుగుతూ పోవాలి. ఇలా స్లోగా తిప్పుకోవాలి, ఫాస్ట్గా తిప్పకూడదు. రెసిస్టెన్స్ అనేది స్లోగా పెరుగుతూ పెరుగుతూ వెళ్ళాలి. ఇలా ఇది పూర్తిగా తిప్పుకోవాలి. ఇప్పుడు 10 కిలో ఓమ్స్ రెసిస్టెన్స్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ సాఫ్ట్ని అనేది బ్యాక్ తిప్పుకోవాలి స్లోగా. మళ్ళీ రెసిస్టెన్స్ అనేది తగ్గుతూ ఉండాలి. ఎక్కడే కానీ నెంబర్స్ రీడింగ్ అనేది జంప్ కాకూడదు. జంప్ అయితే అప్పుడు పాట అనేది బాగలేదని అర్థం. స్లోగా తగ్గుతూ ఉండాలి. 3 2 1. ఇప్పుడు 1 2 టెర్మినల్స్కి రెసిస్టెన్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు 2 3 టెర్మినల్స్కు ప్రోబ్స్ పెట్టి చెక్ చేద్దాం. ఇది 2, ఇది 3. ఇప్పుడు ఈ సాఫ్ట్ అనేది స్లోగా తిప్పుకోవాలి.
2 3 టెర్మినల్స్కు మనము స్లోగా తిప్పుతూ ఉన్న రెసిస్టెన్స్ అనేది మారదు. ఇలా పూర్తిగా తిప్పుకోవాలి. పూర్తిగా ఈ షాఫ్ట్ను అనేది తిప్పేశాను, కానీ రెసిస్టెన్స్ అనేది చేంజ్ ఏం మారలేదు. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పుతున్నాను. రివర్స్ తిప్పిన చేంజ్ అనేది ఏం లేదు. 2 3 టెర్మినల్స్కు మల్టీమీటర్ పెట్టి చెక్ చేస్తే రెసిస్టెన్స్ అనేది 10 కిలో ఓమ్స్ అలాగే ఉండాలి. అలా ఉన్నప్పుడు పార్ట్ అనేది పర్ఫెక్ట్గా బాగుందని అర్థము. ఈ విధంగా మల్టీమీటర్తో పార్ట్ను చెక్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఇలా మల్టీమీటర్తో ఈజీగా potentiometer ను టెస్ట్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రాక్టికల్ వీడియోల కోసం VRK tech Telugu subscribe చేసుకోండి.